ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం Karkataka రాశి వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితం, వైవాహిక జీవితం, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, కెరీర్, విద్య ఎలా ఉండబోతున్నాయి? అలాగే వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడితే వాటి పరిష్కారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Karkataka రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆర్థికంగా కొంత ఎగువ తగలదు, కొంత దిగువ తగలదు అని సూచిస్తోంది. మొదటి భాగంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా శుభకార్యాలు, పని సంబంధిత ఖర్చులు పెరుగుతాయి. కానీ రెండో భాగంలో జూపిటర్ మీ రాశిలోకి వచ్చే ప్రభావం ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. పొదుపు చేసే అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా మొదటి భాగంలో శరీరానికి జాగ్రత్త అవసరం. కాబట్టి యోగా, ప్రాణాయామం, సరైన ఆహారం పాటించడం చాలా ముఖ్యం. రెండో భాగంలో జూపిటర్ ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు కొంత తగ్గుతాయి. కానీ ఏడాది మొత్తంలో జాగ్రత్త అవసరం. కెరీర్ పరంగా మొదటి భాగంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. సహచరులు కొంత ఒత్తిడి పెడతారు. కానీ రెండో భాగంలో పరిస్థితులు మెరుగుపడతాయి. మీ కృషి మరియు నిపుణుల మార్గదర్శకత్వంతో వ్యాపారం లేదా ఉద్యోగంలో మంచి విజయాలు పొందవచ్చు. విద్యార్థులు కొంత కష్టపడ్డా అధ్యయనంలో ఫలితాలు సాధిస్తారు. ఇంటర్నేషనల్ స్టడీస్ లేదా పోటీ పరీక్షలకి ప్రత్యేక అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం మొదటి భాగంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. కానీ రెండో భాగంలో పరస్పర ప్రేమ మరియు సహకారం పెరుగుతుంది. వివాహ జీవితం మొదటి భాగంలో కొంచెం సమస్యలు ఉండవచ్చు. రెండో భాగంలో బంధం బలపడుతుంది. ప్రస్తుత సమస్యలు తగ్గి సానుకూల ఫలితాలు వస్తాయి. మొదటి భాగంలో కొంత ఎత్తు తగ్గులు ఉండవచ్చు. కానీ రెండో భాగంలో ప్రేమ బలపడుతుంది. స్నేహ భావం మరియు బంధం పెరుగుతుంది. ఇక Karkataka రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే సోమవారం రుద్రాభిషేకం చేయడం మంచిది. మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా చదవండి. గురువారం కేశర తిలక్ పెట్టండి. వృషభ మరియు బనానా చెట్లకి నీరు ఇచ్చి ఆశీర్వాదం పొందండి. కానీ పీపల్ చెట్టును తాకకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.